ఓరి వీళ్ళ తాళ్ళు దెంప, వీళ్ళ చేతులు ఇరిగిపోను, వీళ్ళకు గత్తర రాను. పండుగ లేదు, పబ్బం లేదు, వారం లేదు, వర్జం లేదు, ఎప్పుడు పడితే అప్పుడే తెంపుడు పెడుతున్నారు కదా ఆడోళ్ళ మెడల గొలుసులను. పాపం కొత్తేడాది పండుగ కదా అని ఇంటి ముంగట ముగ్గులేస్తుంటే మెడలకెళ్ళి ఎట్లా తెంపుకోపోయాడో చూడు ఈ దొంగోడు.
అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలో ఉన్న గాజుల కిష్టప్ప గల్లీ ఇది. తెల్లారితే జనవరి 1 కదా, ఇంటి ముంగట రంగులతోటి కొత్త ఏడాదికి ఎలకని చెప్పుకుంటా ముగ్గులేద్దామని నీళ్లతోని శుభ్రం చేస్తుంది ఈ పెద్దక్క. ఇక చూడు ఎట్లా కొట్టేసిర్రో. ఇద్దరు తోడు దొంగలు కూడి బండి మీద వచ్చిర్రా. ఈ ఇద్దరిట్లో ఒకడు బండి మీద మెల్లగా ముంగడ పోయి నిలబడ్డాడు. ఇక ఇంకోడేమో వెనకంగా నడుచుకుంటొచ్చి లటుక్కున అందుకొని ఉరుకుతూనే ఉండు అవతలబడి. ఇక ఇద్దరు కూడి బండ్లెక్కి పరారయ్యరు. వెనకంగా ఉరకబోయింది గాని అందుతారా? ఇక ఈమె కీకలిని వాడకట్టోళ్ళంతా బయటికి వచ్చిర్రు కానీ ఎప్పుడో అవతల పడ్డరు. పాడైపోను కొత్త సంవత్సరానికి welcome చెప్పాలని చూస్తే దొంగ బద్మాషోళ్ళు ఇద్దరు గద్దొచ్చి కోడి పిల్లని ఎత్తుకపోయినట్టే ఎత్తుకపోయా బంగారు గొలుసును. పాపం కొత్తేడాదిలో కాలు పెట్టక ముందే గిట్లయిందంటే అక్కోళ్ళకు అచ్చొచ్చేటట్లు లేదేమో. ఎందుకన్నా మంచిది పైలం అక్కు. మరిగా తాడిపత్రి పోలీసోళ్ళు ఈ దొంగ బద్మాషోళ్ళను దొరకబట్టి అక్కకు న్యాయం చేసి నూతన సంవత్సరంలో నసీబును మారుస్తారో లేదో చూడాలి.